మన పోతలగడ్డ వారి పాలెం నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారు ఇందాక వచ్చారు, కొంతమంది మరలా కొంతమంది వస్తూ ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
క్లియర్ అయితే చెప్పు,
ఎవరైతే గౌరవనీయులు శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ గారిని
ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్లు ఎక్కువైనాయి. డిసెంబర్ నెల చూస్తుంటే దగ్గర దగ్గర పది మంది మన బాపట్ల నియోజకవర్గంలో రోడ్డు యాక్సిడెంట్లో మన ప్రజలు చనిపోయారు. నేను ఒకటే తెలియజేస్తున్నా, ప్రాణం ఎంతో విలువైంది. ఆ ప్రాణం పది మందికి కాపాడాల్సిన ఆ ప్రాణాన్ని తల్లిదండ్రులు మీకు మీకు ఇచ్చిన ప్రాణాన్ని నిర్లక్ష్యంతో మీరు పోగొట్టుకుంటే జీవితాంతం తల్లిదండ్రులు విషాదాన్ని మిగిల్చి వెళ్తారు. తప్పనిసరిగా హెల్మెట్ వాడండి. హెల్మెట్ ధరించడం అనేది అందరికీ మంచిది. చట్టాన్ని గౌరవించటం, లాని గౌరవించటం ఎప్పుడైతే మనం చేస్తామో
నాయకులందరికీ నాయకులు కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి అందరు చూడాలండి. ఓకే సార్.
వారి శాసనసభ నల్లమోతు వారి పాలెం నుంచి విచ్చేసినటువంటి నాయకులు కార్యకర్తలకు స్వాగతం. వారికి వారు పరిస వారికి శాసనసభ్యులు గౌరవనీయులు వేగేశ్న నరేంద్ర వర్మ గారి నుండి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలజడి జరుగుతూ ఉండేది. ఈ సంవత్సరం చాలా డిసిప్లైన్ గా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో మరి గౌరవనీయులు శ్రీ మన డిఎస్పి గారు
హెల్మెట్లు లేకుండా ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్
స్వాగతం, సుస్వాగతం. వారు ఇందాక వచ్చారు, కొంతమంది మరలా కొంతమంది వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
క్లియర్ అయితే చెప్పు,
ఎవరైతే గౌరవనీయులు శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ గారిని.